VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా దామెర మండలంలోని వెంకటాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పున్నం సంపత్ బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా తాను గ్రామానికి చేసిన అభివృద్ధి పనులను చూసి మరోసారి అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను, ఓటర్లను కోరారు. గ్రామ ప్రజలు, ఓటర్లు తమ అమూల్యమైన ఓటును తన గుర్తు అయిన కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రెండు వేల పదమూడులోనే జనరల్ జనరల్లో గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. నన్ను యూనియన్మస్గా గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళు నన్ను యూనియన్మస్గా గెలిపించినప్పుడే నేను గ్రామంలో ప్రతి ఇంటికి లాట్రిను, ఇంకుడు గుంత, ప్రతి ఇంటికి నల్లా వేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొని రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా నన్ను గ్రామ ప్రజలు మొత్తం వార్డులన్నీ కూడా క్లీన్ చిప్ చేసి మళ్ళీ అధిక మెజార్టీతో రెండోసారి కూడా మా భార్య జన బీసీ మహిళ అయితే ఆమెను కూడా అధిక మెజార్టీతో గెలిపించినందుకు వెంకటాపూర్ గ్రామంలో బొడ్రాయి, పోచమ్మ గుడి, శివాలయము గ్రా దాటితో పాటు గల్లీ గల్లీకి రెండు ఇండ్లు ఉన్నా కానీ సీసీ రోడ్డు పోయడం జరిగింది. ఆ ఆ అభిమానమే నేను ఈసారి ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేయనంటే కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఇంత మంచిగా చేసిన వ్యక్తి నువ్వు కాకుండా వేరే వాళ్ళు ఉంటే ఉండొద్దని నాకు అందరూ కూడా ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఖచ్చితంగా నువ్వే మళ్ళీ పార్టీ నిలబడి సర్పంచ్గా గెలిస్తే మన ఊరు బాగుపడుతుంది, మన ఊరు బాగుండాలంటే నువ్వు సర్పంచ్గా ఉండాలని నన్ను ఏకగ్రీవంగా తీర్మానం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను నా అభివృద్ధే నన్ను గెలిపిస్తుంది, నా అభివృద్ధే నన్ను నా నీ నా మంచితనమే. నేను ఇప్పుడు కూడా ప్రజలకు అల్టిమేటం పంపాను. నేను పది సంవత్సరాలల్లా ఎక్కడనన్నా చిన్న పని తప్పు చేసినా నన్ను శిక్షించండి, నష్టం చేసినా నేను దానికి బాధ్యుణ్ణి, ఏమైనా అన్యాయం జరిగినా నేను బాధ్యుని అంటే ప్రజలు కూడా నేను ఎక్కడికి పోయినా పది సంవత్సరాలు చేసినావు చేయండి, మరి మంచోళ్ళు ఉండాలనే దాని మీద నాకు బ్రహ్మరథం బట్టి మళ్ళా నువ్వు ఖచ్చితంగా గెలిపించాలని నన్ను గెలిపిస్తానని అందరూ కూడా బాసటగా నాకు నిలిచి రియల్గా కూడా నేను నా గ్రామ ప్రజలకు నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము నన్ను, ఎందుకంటే మూడోసారి కూడా గెలిపిస్తామని నన్ను ముందుకు తీసుకొచ్చి నన్ను నిలబెట్టి నాతో తిరుగుతున్న కార్యకర్తలందరికీ కూడా నా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఎల్లవేళలా కూడా నేను వాళ్లకు తోడుండి వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకొని నా కుటుంబానికంటే ఎక్కువ కూడా నేను ప్రజలకే సేవ చేస్తానని ఈ బొడ్రాయి ముందట ఈ గ్రామ ప్రజ గ్రామ పంచాయతీ ముందు మరొకసారి మీకు తెలియజేయడం జరుగుతుంది. నా పేరు పున్నం సంపత్, వెంకటాపూర్ గ్రామ సర్పంచ్గా నేను రెండుసార్లు గెలిచిన, ఇది మూడోసారి కూడా గెలవబోతున్నా. ఓట్లు ఐదు వందల ఇరవై రెండు ఓట్లు నాకు అధిక మెజార్టీతో నేను మళ్ళా వెంకటాపూర్ గ్రామ పంచాయతీని కైవసం చేసుకొని అన్ని వార్డులు కూడా క్లీన్ చిప్ చేయబోతున్నాను.
అధిక మెజార్టీతో గెలుతామని.